ఈ నెల 14వ తేదీన అత్యంత శక్తివంతమైన సంపూర్ణ చంద్రగ్రహణం. పాల్గొన పౌర్ణిమ హోలీ రోజు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడటం, అందులోనూ ఈ రోజు లక్ష్మీ జయంతిగా కూడా జరుపుకుంటారు. హోలీ రోజు ఏర్పడే ఈ మహా సంపూర్ణ చంద్రగ్రహణం కేతు గ్రహస్థుగా ఏర్పడుతుంది. సాధారణంగా చంద్రగ్రహణమైన సూర్యగ్రహణమైన ఏర్పడినప్పుడు వాటి యొక్క ప్రభావం 12 రాశులతో 4 రాశుల వారికి శుభ ఫలితాలను, 4 రాశుల వారికి అశుభ ఫలితాలను, మిగిలిన రాశుల వారికి మధ్యస్థ ఫలితాలను ఇస్తాయి. ప్రత్యేకంగా ఈ హోలీ పౌర్ణిమ రోజున ఏర్పడిన ఈ చంద్రగ్రహణం వల్ల 4 రాశుల వారికి గండం కొంచెం ఉంది. ఈ 4 రాశుల వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే మరో 4 రాశుల వారికి ఈ చంద్రగ్రహణం అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతుంది. ఈ 4 రాశుల వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. మరి ఈ చంద్రగ్రహణం ఏ రాశుల వారికి శుభ ఫలితాలను ఇస్తుందో, ఏ రాశుల వారికి అశుభ ఫలితాలను ఇస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ చంద్రగ్రహణం సమయం మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే 2025 సంపూర్ణ చంద్రగ్రహణం మార్చి 14వ తేదీన 2025 ఉదయం 9:27 ప్రారంభమై ఉదయం 11:56 వరకు ఉంటుంది. మన టైమింగ్స్ ప్రకారం పగటిపూట ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మనకి పగటిపూట చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు గనుక ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు. కనుక మనకు సూతకం ఉండదు. ఇండియాలో గ్రహణం ఉండదని ఏం దేవాలయాలు మూసివేయటం జరగదు. ఆహార నియమాలు పాటించవలసిన అవసరం లేదు. గ్రహణం తరువాత ఇల్లు కడుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. గ్రహణ నియమాలు మనకు వర్తించవు. అయితే గ్రహణ నియమాలు వర్తించవు, కానీ గ్రహణం యొక్క ప్రభావం రాశులపై ఖచ్చితంగా ఉంటుంది. ఈ గ్రహణం ఎప్పుడైతే జరుగుతుందో గ్రహణానికి సంబంధించిన ముహూర్తం బట్టి ఏ రాశిలో గ్రహణం ఏర్పడుతుందో చూసి ఏ రాశుల వారికి కీడు జరుగుతుందో, ఏ రాశుల వారికి మంచి జరుగుతుందో చెప్పటం జరుగుతుంది. కొన్ని కొన్ని లాభాలు జరుగుతుంటే కొన్ని నష్టాలు జరుగుతూ ఉంటాయి. ఈ చంద్రగ్రహణం ఏ రాశుల వారికి ఈ లాభాన్ని ఇస్తుందో తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం సింహరాశిలో ఏర్పడుతుంది. గ్రహణం ఏర్పడిన రాశి నుండి 3, 4, 8, 11 రాశులు ఏవైతే ఉంటాయో వారికి లాభాలు కలుగుతాయి. సింహం నుండి చూసుకున్నట్లయితే మూడవ రాశి తులారాశి, నాలుగవ రాశి వృశ్చిక రాశి, ఎనిమిదవ రాశి మీన రాశి, 11వ రాశి మిథున రాశి. అంటే ఈ గ్రహణం మిథున రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. వీరికి చంద్రగ్రహణం నుండి అంటే ఈ మార్చి 14 నుండి అన్నిటిల్లోనూ విజయాలు కలుగుతాయి, సమస్యలు తొలగిపోతాయి, కెరియర్ పరంగా ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి, సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మాటకు విలువ పెరుగుతుంది, ఉద్యోగం చేసేవారికి మంచి ఉన్నతమైన పదవి పొందుతారు, వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలుగుతాయి. ఈ 4 రాశుల వారికై మార్చి 14 తర్వాత నుండి అంతా అనుకూలంగా ఉంటుంది. ఇంటి వాతావరణం బాగుంటుంది, కుటుంబంలో ఐక్యత ఏర్పడుతుంది. మిథున రాశి, ఈ తులారాశి, వృశ్చిక రాశి, మీనరాశి వారికి ఈ చంద్రగ్రహణం వల్ల అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ చంద్రగ్రహణం అనేది ఉత్తర నక్షత్రంలో అనగా సింహరాశి, ముఖ్యంగా సింహరాశికి చెందిన ఉత్తర నక్షత్రం వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ చంద్రగ్రహణం ఏ రాశులు వారికి అశుభ ఫలితాలను ఇస్తుందో కూడా తెలుసుకుందాం. గ్రహణం ఏర్పడిన రాశి నుండి లెక్కింపు అయినప్పుడు 1, 2, 6, 7 రాశులు ఏవైతే ఉంటాయో ఆ రాశుల వారికి చంద్రగ్రహణం శుభ ఫలితాలను ఇస్తుంది, అశుభ ఫలితాలను ఇస్తుంది. సింహరాశి మొదటి రాశి కాబట్టి సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశికి రెండవ రాశి కన్యరాశి, మకర రాశి ఏడవ రాశి కుంభరాశి. అంటే చంద్రగ్రహణం సింహ, కన్యా, మకర, కుంభరాశుల వారికి చెడు ఫలితాలను ఇస్తుంది. ఈ 4 రాశుల వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ఈ 4 రాశుల వారికి చెందిన వారు ఆరోగ్య విషయంలో, డబ్బు విషయంలో, ఆస్తుల విషయంలో, ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. చంద్రగ్రహణం తర్వాత నుండి ఈ 4 రాశుల వారికి ఆరోగ్యం బాగా క్షీణించే అవకాశం కూడా ఉంది. ఆపరేషన్ చేయించుకునేవారు, ఆపరేషన్ చేయించుకోవాలి అనుకునేవారు మార్చి 14 తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే డబ్బును ట్రాన్స్ఫర్ చేసే విషయంలో, అప్పులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ నెల ఎవరికి అప్పులు ఇస్తే రాతపూర్వకంగా ఏదైనా రాయించుకొని అప్పులను అప్పుడు ఇవ్వండి. ఎలాంటి ఆధారాలు లేకుండా ఇతరులకు అప్పు ఇవ్వకండి. ఆ తర్వాత మీరే నింద పడతారు. ఈ నెల 14 తర్వాత ఈ 4 రాశులకు చెందిన వారు నిందారోపణలు ఎదుర్కొంటారు. కుటుంబంలో గొడవలు జరుగుతాయి. గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. చెడు ఆలోచనలు పెరిగిపోతాయి. లేనిపోని ఆసక్తి పెరుగుతుంది. మనసు స్థిమితంగా ఉండదు. ఇక మీరు ఎక్కడైనా దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినా మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల వల్ల చాలా గాయాలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు లేదా మీ
మీరు మీ వస్తువులను పోగొట్టుకుంటారు. తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండి పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీతో పాటు ఉన్న ప్రయాణికులకు ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. మీ అజాగ్రత్త వల్ల చాలా నష్టం జరుగుతుంది. సింహ, కన్య, మకర, కుంభ రాశులకు చెందిన వారు మార్చి 14 తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశాల్లో వ్యాపారాలు చేసేవారు, ఇతర ప్రాంతాలలో వ్యాపారాలు చేసేవారికి నష్టం జరుగుతుంది. మీరు ఇతరుల చేత మోసపోయే అవకాశాలు కూడా ఉంది. ఆ తర్వాత మీరు ఎంత జాగ్రత్తగా సహనంగా ఉంటే అంత మంచిది. ఇక ఈ చంద్రగ్రహణం ప్రభావం వల్ల ఏ రాశుల వారికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయో కూడా తెలుసుకుందాం. మేష, వృషభ, కర్కాటక, ధనస్సు ఈ 4 రాశుల వారికి మార్చి 14 తర్వాత మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఈ 4 రాశుల వారు గనక లాభ రాశితో కలిసి ఉంటే లాభం కలుగుతుంది. అంటే మేష, వృషభ, కర్కాటక, ధనుస్సు రాశులకు చెందిన వారు లాభరాశులు అయినటువంటి మిథున, తుల, వృశ్చిక,
వృశ్చిక, మీన రాశులతో స్నేహం చేస్తే లాభాలు కలుగుతాయి. అలా కాకుండా స్నేహ, కన్యా, మకర, కుంభ రాశులకు చెందిన వారితో స్నేహం చేస్తే మేష, వృషభ, కర్కాటక, ధనుస్సు రాశులకు చెందిన వారికి అష్టకష్టాలు తప్పవు. వారు ఎదుర్కొంటున్న సమస్యలు మీరు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఈ రాశులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ నెల 14వ తేదీ నుండి వచ్చే నెల 18 వరకు వీరితో సావాసం చేయకుండా ఉంటే మంచిది. తుల, వృశ్చిక, మీన, తుల, వృశ్చిక వారికి 14 తర్వాత అంటే చంద్రగ్రహణం తర్వాత లాభాలు కలుగుతాయి. మేష, వృషభ, కర్కాటక, ధనస్సు రాశుల వారికి చంద్రగ్రహణం తర్వాత నుండి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. మీ కన్య, సింహ, కన్య, మకర, కుంభరాశికి చెందిన వారికి చంద్రగ్రహణం తర్వాత నుండి అశుభ ఫలితాలు కలుగుతాయి. మీరు ఏప్రిల్ 18 వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మా వీడియో నచ్చితే
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.